గారు, ఆపరేషన్ సింధూర్లో నూట నలభై మంది టెర్రరిస్టులను మట్టుబెట్టి భారత సైన్యము అతి పరాక్రమవంతంగా వీరోచితంగా పోరాడి తొమ్మిది స్థావరాలను పాకిస్తాన్లో ఉన్నటువంటి వాటిని ధ్వంసం చేసినటువంటి తీరును ప్రశంసించాల్సింది పోయి దేశ భద్రతకు ముప్పు వాటిల్లేలా ప్రతిపక్షాలు ఈ రకమైనటువంటి కామెంట్స్ చేయడము, ఆపరేషన్ సింధూర్ని అనుమానించడము, ఇదంతా దేశ రక్షణకు దేశ భద్రతకు కూడా మంచిది కాదు అనేది బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి మాట. మీరేం చెప్తారు?
ఈ వర్డింగ్ మొత్తం రాంగ్ వర్డింగ్ మాట్లాడింది.
ఉమ్.
మేము ఎక్కడ కూడా సింధూర్ను కానీ, లేకపోతే సైనికుల యొక్క సామర్థ్యాన్ని కానీ, వాళ్ళ పౌరుషాన్ని కానీ, వాళ్ళు చేసిన శ్రమను కానీ, వాళ్ళ త్యాగాలను కానీ, భారత ప్రభుత్వం తీసుకున్న చర్యలను కానీ ఎక్కడ కూడా మేము తక్కువ చేయలే, కించపరచలే.
ఉమ్.
We are with you అని చెప్పిన మేము కాంగ్రెస్. నేను స్వయంగా నేను స్వయంగా టీవీలో కూర్చొని మహాభారతానికి సంబంధించినటువంటి ఒక ఉదాహరణ చెప్పిన నేను.
ఉమ్.
గంధర్వులు వచ్చి కౌరవులు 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 వచ్చి వనవాసంలో ఉన్నటువంటి పాండవులు అవమానిస్తున్న తర్వాత సందర్భంలో గంధర్వులు వచ్చి ఆ కౌరవులను బంధించి తీసుకెళ్తుంటే, దుర్యోధను బంధించి తీసుకెళ్తుంటే ధర్మరాజు భీముని పిలిచి చెప్తాడు, పోయి విడిపించుకరా గంధర్వులను ఎదిరించి అతన్ని తీసుకురమ్మని చెప్తే, ధర్మరాజును అన్న ఎందుకంటే చెప్తున్నావు, వాళ్ళు మనకు ద్రోహం చేసినారని అంటే ఆయన మాట చెప్పినాడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు వయం పంచాధికం శతం అన్నాడు. మనం వాళ్ళు కొట్టుకుంటే మనం ఐదుగురము, వాళ్ళు నూట వంద మంది.
ఉమ్.
కానీ మూడో వాడు చెడ్డైనప్పుడు we should be one not five అని చెప్పిన, వయం పంచాధికం శతం అని చెప్పినాడు. అట్లా ప్రతిపక్షము, ప్రజాపక్షము, అధికార పక్షము అన్ని కలిసే దేశ రక్షణకు కాంప్రమైజ్ లేదని చెప్పినటువంటి పార్టీ మాది. మేం చెప్పినాం, ఆబాల గోపాలం చెప్పింది, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు దేశానికి, మోడీ గారికి, మా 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 రాహుల్ గాంధీ గారు కావచ్చు, మా ఖర్గే గారు కావచ్చు, మా నాయకత్వం మొత్తం కూడా సంపూర్ణ మద్దతు చెప్పింది.
ఉమ్. ఉమ్.
ఎక్కడ కూడా మేము సింధూర్ను కానీ, లేకపోతే ఆపరేషన్ సిస్టమ్ కానీ, లేకపోతే జరిగిన అక్కడ దాడిని కానీ మేము ఎక్కడ తక్కువ చేయలే. మా దేశాన్ని మేము ఎప్పుడు కించపరచుకోలేదు.
గుడ్.
దేశాన్ని కానీ సమాజాన్ని కానీ కించపరుచుకునేటువంటి అలవాటు కానీ, లేకపోతే ఆ అలవాటు దురలవాటు కానీ కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈ దేశ స్వాతంత్రాన్ని కోసం కొట్లాడి ప్రాణాలు త్యాగం చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని పెంచిందే కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
అట్లాంటి కాంగ్రెస్ పార్టీ దేశం యొక్క శౌర్యాన్ని, దేశం యొక్క పరాక్రమాన్ని ఎందుకు కించపరచదండి? మీరు చెప్పేటువంటి వాదన అంతా కూడా తప్పు, వాళ్ళు చెప్పే వాదన అంతా కూడా తప్పు, మీరు ఉపయోగించే పదాలు తప్పు.
వాళ్ళు చెప్పిన వాదనని వెంకటస్వామి గారు, వాళ్ళు వాళ్ళు చెప్పిన వాదనని నేను ఉటంకించాను తప్ప that is not my opinion.
మీరు
Okay, మీరు అదొకటి క్లియర్ చేసుకోండి.
అందుకే అంటున్నా, మీరు ఆ పదజాలం తప్పు తల్లి, ఆ పదజాలం
ఇంకొకటి ఇంకొక విషయం, సేమ్ ఆయన మాట్లాడిందే నేను మీకు రిపీట్ చేశాను మీకు రిపీట్ చేశాను నేను.
నేను అందుకే అంటున్నా కదా, వాళ్ళ ఉపయోగించిన పద్యాలమే అది తప్పు, అట్లా చేయలేదు.
యా
ఇప్పుడు కూడా చెప్తున్నా నేను,
ఓకే, దాడి జరిగినటువంటి తీరు పైన మీకు ఎలాంటి అనుమానాలు లేవు. యా, దాడి జరిగినటువంటి తీరును మీరు ప్రశంసిస్తున్నారు. మరి మీకు ఉన్నటువంటి ప్రశ్నలు, అనుమానాలు ఎక్కడ, దేనిపైన, దాని గురించి మాట్లాడతారు.
సీతారాం గారు చెప్పినట్టుగా, సీతారాం సార్ చెప్తున్నాడు కదా, నాకు ఏ దురాలోచన లేదు, ఏ నెగిటివ్ ఆలోచన లేదు. కేవలము కేవలం సింధూరులో జరిగినటువంటి ఏదైతే ఉన్నదో, ఏదైతే పరిణామం ఉన్నదో, అది మంచి జరిగినా చెడు జరిగినా పార్లమెంట్ సాంప్రదాయం ప్రకారం ఈ దేశంలో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు, దేశానికి సంబంధించిన అంశం అయినప్పుడు, ఈ దేశానికి సంబంధించినటువంటి దేవాలయంగా భావించేటువంటి పార్లమెంట్ సాక్షిగా చర్చ జరగడం సహజము. పార్లమెంట్ సభ్యునిగా ఒక టర్మ్ ఉన్నటువంటి సీతారాం నాయక్ గారికి ఇది తెలియక కాదు, పార్టీ కాదు అంటున్నాడు కానీ పార్టీ పరంగా పార్టీ భాష మాట్లాడుతున్నా. నేనేమంటున్నాంటే నేను బయటకు వచ్చి మాట్లాడుతున్నా, కాంగ్రెస్ పార్టీగా మాట్లాడతలేను, ఒక భారత పౌరుడిగా, రాజ్యాంగం తెలిసిన వ్యక్తిగా నేను పార్లమెంట్ మెంబర్ కాలేదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాలేదు.
ఒక ఇండియన్ గా.
కానీ ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం పనిచేసి, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి మేము కాస్త మేము కూడా ఆ పార్లమెంట్ నామ్స్ చదువుకున్నాం. కాబట్టి ఈ దేశంలో అంటే సెవెంటీ టూలో ఏదైతే యుద్ధం జరిగిందో, ఏది భారత్ రెండుగా ముక్కలు విడగొట్టినప్పుడు, ఏ పాకిస్తాన్ విడగొట్టినప్పుడు ఆ ఆ వాజ్పేయి గారు ఎక్కడ పోయినారు, వాజ్పేయి గారు ఏ సందర్భంలో పోయినారు, ఆ మన ఇందిరాగాంధీ గారిని పార్లమెంట్ సాక్షిగా చెప్పినారు కదా, అమ్మ దుర్గాలతో పోడ్చినాడు, ఈ లీడర్షిప్ కావాలని అన్నాడు. అంటే ఇదంతా కూడా ఒక దేశ సమగ్రతకు, ఒక దేశ అవసరాన్ని బట్టి దేశంలో జరుగుతున్న పరిణామాలను చర్చించేటువంటి వేదిక పార్లమెంటు. గౌరవ సభ్యులు మనందరికీ కూడా ప్రాతినిధ్యం వహించేటువంటి సీతారాం నాయక్ లాంటి గౌరవ సభ్యులు అక్కడ చర్చిస్తారు. అక్కడ చర్చ పెట్టమన్నాం. అది మమ్మల్ని దేశద్రోహం అంటే ఏంటి? రాజ్యాంగబద్ధంగా మేము అడిగినాం కదా, ఏ రాజ్యాంగంలో పూర్తితో దాంతో ఈ దేశంలో ఉన్నటువంటి జరిగినటువంటి పెద్ద ఇన్సిడెంట్ కదా, మనం ఒక యుద్ధం చేసినాము, మనం ఒక సక్సెస్ అయినాము, మనం వైరి ముఖాలను తుదనాడినాము. ఆ తుదనాడినటువంటి శౌర్యం, దానికి సంబంధించినటువంటి గొప్పతనాన్ని మనం పార్లమెంట్ సాక్షిగా మొత్తం ప్రజలకు చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉంటది కదా. చెప్పుకుంటే తప్పే ఉన్నది కదా. దానికోసమే మేము పార్లమెంట్ లో చర్చ అడిగినాం. మేము డిగ్రేడ్ చేయడానికి అడగలేదు. మేము అడిగితే
కానీ వాళ్ళ వాళ్ళ వర్షన్ ఏంటంటే ఇది దేశ దేశ భద్రతకు, దేశ రక్షణకు.
మేము చర్చ చూద్దాము. ఆ మీరు చేసినటువంటి మన మన దేశం, మీరు కూడా అంటే ఇక్కడ మన దేశ సైనిక పాటవం చేసినటువంటి శౌర్య ప్రతాపాలను మనం పార్లమెంట్ సాక్షిగా చర్చించుకున్నాం. ఏం జరిగింది, ఏం ప్లస్ ఏం మైనస్ ఒకసారి చర్చించుకుంటే భవిష్యత్తును మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఆ భవిష్యత్తు ప్లాన్స్ అన్ని మనం బయట పెట్టాల్సిన అక్కర్లేదు, కానీ మనం దానికి బేస్ చేసుకోవడానికి ఇది ఒక చర్చగా పనికి. గతం నాస్తి కాదు నేస్తం, అది అనుభవాల ఆస్తి అంటాడు ఒక కవి. కాబట్టి ఆ అనుభవాలను తీసుకోవడం కోసమే చర్చ అని తప్పితే భారతదేశ ఔన్నత్యాన్ని కానీ, సమగ్రతను కానీ, దాని యొక్క గొప్పతనాన్ని కానీ, శౌర్యాన్ని కానీ కించపరచడం అనేటువంటి దేశద్రోహం అవుతుంది. ఆ దేశద్రోహం మేము కాదు.
రైట్,
ఆ దేశద్రోహం అనేటువంటి ముద్ర వేసి మీరు మాట్లాడితే భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగానో లేకపోతే ఏదో పని చేయమని మాట్లాడితే ప్రతిపక్షం మీద
ఎవరన్నా దేశద్రోహులు అని ఎవరన్నారే?
తప్పదు, అది తప్పదు.
దేశద్రోహులు అని ఎవరన్నారు? ఎవరు మిమ్మల్ని ఎవరు దేశద్రోహులు అనలే.
మీరు దేశం ఒక దేశ
నేనే దేశద్రోహులు అని ఎవరన్నా మేడం కానీ సార్ కానీ చెప్పండి, నేను దేశద్రోహులు కాంగ్రెస్ అని ఎవరు చెప్పలే మీకు.
ఆ మాట ఉపయోగించిందండి, ఆ మాట ఉపయోగించినారు.
లే
దేశం యొక్క సమగ్రతను దెబ్బతీసే విధంగా మీరు చర్చ అడుగుతున్నారు దేశ సమగ్రతను కాపాడే చర్చ అది.
ఎవరు చేసినా దేశద్రోహమే అవుతుంది. అది మీరే కాదు, ఎవరు చేసినా దేశద్రోహమే అవుతుంది. మీరు దేశద్రోహం అని చేసిరని ఎవరు అనలేదు. దేశ భద్రతకు సౌర సౌరభావ్యతానికి కానీ లేదా రక్షణ కానీ ఎవరన్నా దాన్ని కించపరిచినట్టు మాట్లాడితే వాళ్ళు దేశద్రోహులు అవుతారన్నా.
ఎక్కడ మాట్లాడలేదు మేము, సిద్ధరామ్ సార్ ఎక్కడ మాట్లాడలే, మేము ఎక్కడ అట్లా మాట్లాడలేదు.
మరి మరి మాట్లాడలేనప్పుడు ఎందుకు సార్ మీరు గుమ్మడికాయలు దొంగ అంటే బీజాలు పూసుకున్నారు నన్ను అంటారు ఎందుకు సార్? ఎందుకంటారు చెప్పండి?
మీరు మీరు మిమ్మల్ని అనలేము.
మేము అనలేదు కదా ఆ మాట. అట్లా ఎవరన్నా మాట్లాడితే దేశద్రోహం అవుతుందన్నా.
నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని అనలే.
వాళ్ళు కాదు అని చెప్తున్నారు అంతే.
ఆమె ఉపయోగించిన పదాలు ఆమె ఉపయోగించిన పదాలను బట్టి మా మీద ఉల్టా దాడి చేయడం కాకుండా చర్చ పెట్టమన్నందుకే మమ్మల్ని ఇంత బదనాం చేయాల్సిన అవసరం ఏమున్నది, చర్చ పెట్టండి అని అంటున్నాం మేము.
ఎస్, సో మీరు అడిగినట్టుగా వివరాలన్నీ వెల్లడించాలి అని అంటే అది ఒక దేశ భద్రతకు సంబంధించినటువంటి, దేశ రక్షణకు సంబంధించినటువంటి వ్యవహారం అని వాళ్ళు అంటున్నారు.
దేశ భద్రతకు సంబంధించి దేశ భద్రతకు సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఉంటాయి.
యా,
అవి మేమున్నా బయట పెట్టాం, మీరున్నా బయట పెట్టారు, ఎవరున్నా బయట పెట్టారు. అట్లాంటి బయట పెట్టే అంశాలను ఎవరు చర్చించమని అంటలేము. మన శౌర్య ప్రతాపాలను చూపించిన విషయాలనే మనం చెప్పమంటున్నాము. దేశ భద్రతకు సంబంధించిన అంశాలను బయట పెట్టమని ఎవరు అడగరు, మూర్ఖత్వం అవుతుంది అడిగితే.
Yes, okay.